దేవునికి స్తోత్రం. ఈరోజు మన యొక్క అంశము మొరపెట్టుట. దేవుని సన్నిధానంలో ఎవరు మొరపెట్టారు, ఎలాంటి సమయంలో మొరపెట్టారు, మొరపెట్టినప్పుడు వారి యొక్క జీవితాలలో దేవుడు ఏం చేసినాడు అనేది మనం దేవుని యొక్క వాక్యమును ధ్యానించుకుందాం. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనం, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. యిర్మీయా ప్రవక్తతో దేవుడు ఏమన్నాడు? నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. అనగా దేవుని సన్నిధానంలో మనం దేవునికి మొరపెట్టినప్పుడు మనకు గ్రహింపురాని వాటిని కూడా దేవుడు మనకు గ్రహింపజేస్తాడు. గొప్ప సంగతులు మనకు తెలియజేస్తాడు. గూఢమైన సంగతులు అంటే మనకు మన యొక్క మనస్సుకు కానీ, మన యొక్క ఆలోచనలకు కానీ, మన జ్ఞానమునకు కానీ, మన తలంపులకు కానీ అందని వాటిని కూడా దేవుడు మనకు బయలుపరుస్తాడు. అయితే యిర్మీయా ఎప్పుడు మొరపెట్టినాడు దేవునికని మనం గమనించినట్లయితే యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 1వ వచనం, మరియు యిర్మీయా చెరసాల ప్రాకారములలో ఇంకా ఉంచబడి ఉండగా యెహోవాకు రెండవసారి అతనికి ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను. మాట నెరవేర్చు యెహోవా, స్థిరపరచవలనని దాన్ని నిర్మించు యెహోవా, స్థిరపరచవలనని దాన్ని నిర్మించు యెహోవా, యెహోవాను నామం వహించిన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు. కాబట్టి యిర్మీయా ఎలాంటి సమయంలో దేవునికి మొరపెట్టినా అంటే ఆ యొక్క చెరసాల ప్రాకారములలో ఉండగా, చెరలో ఉండగా దేవునికి మొరపెట్టినాడు. మన యొక్క జీవితంలో కూడా అనేక సార్లు చెర అనుభవాన్ని కలిగి ఉంటాం. అనేక విధములైన చెర, ఆర్థిక ఇబ్బందులనే చెర, అనారోగ్య సమస్యలనే చెర, సాతాను బంధకాలనే చెరలో మనము బంధింపబడి ఉంటాం. పాపం అనే ఆ యొక్క బంధకాల్లో చెరలో బంధింపబడి ఉంటాం. అంటే మనం ఏ బంధకాల్లో ఉన్నప్పటికీ, ఏ స్థితిలో ఉన్నప్పటికీ మనము దేవునికి మొరపెట్టే వారంగా ఉండాలి. అయితే యిర్మీయా ప్రవక్త చెరసాలలో ఉన్నప్పుడు దేవుడు ఏమన్నాడు? మొరపెట్టమన్నాడు. అయితే ఆ యొక్క చెరసాలలో నుండే యిర్మీయా ప్రవక్త దేవునికి మొరపెట్టినాడు. అయితే దేవుడు అనేక విషయాలు యిర్మీయా ప్రవక్తకు తెలియజేసినట్లు మనము చూడగలం. ఆ యొక్క చెరసాలలోనే దేవుడు యిర్మీయా ప్రవక్తకు అనేక విషయాలు తెలియజేసినాడు. ఆ యొక్క ఇశ్రాయేలు వారి గురించి, యూదా వారి గురించి, వారి యొక్క దోషమును గురించి, వారి యొక్క పాపమును గురించి, వారి యొక్క దోషమును నేను ఏ విధంగా విడిపిస్తాను, వారి యొక్క పాపం నుండి నేను వారిని ఏ విధంగా విడిపించి వారి యొక్క పూర్వపు స్థితిని నేను మరలా వారికి అనుగ్రహిస్తాను. ఇప్పుడైతే వారు శ్రమలలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, వేదనలో ఉన్నారు, నలిగిపోయిన స్థితిలో ఉన్నారు యూదా వారు, ఇశ్రాయేలు వారు. అయితే నేను తిరిగి వారిని నిర్మించెదను, తిరిగి వారిని స్థాపించెదను. యిర్మీయా గ్రంథము 33:7 వచనంలో, చెరలో నుండిన యూదావారిని ఇశ్రాయేలు వారిని నేను రప్పించుచున్నాను, మొదట నుండినట్లు వారిని స్థాపించుచున్నాను. వారు నాకు విరోధముగా చేసిన పాపదోషము నిలవకుండా వారిని పవిత్రపడుతును. వారు నాకు విరోధముగా చేసిన దోషములన్నిటినీ తిరుగుబాటులన్నిటినీ క్షమించెదను. భూజనులందరి ఎదుట వారు నాకు ఇష్టమైన పేరుగాను స్తోత్ర కారణముగాను ఘనతాస్పదముగాను ఉందురు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క యిర్మీయా ప్రవక్తతో దేవుడు సెలవిచ్చిన విధంగా యిర్మీయా దేవునికి మొరపెట్టాడు. ఎక్కడి నుండి మొరపెట్టాడు అంటే చెరసాలలో నుండే మొరపెట్టాడు. అయితే దేవుడు యిర్మీయా ప్రవక్తతో ఏమని మాట్లాడుతున్నా అంటే, చెరలో నుండిన యూదా వారిని ఇశ్రాయేలు వారిని నేను రప్పించుచున్నాను. యూదావారు ఇశ్రాయేలు వారు దేవునికి వ్యతిరేకంగా అనేక మార్లు తిరుగుబాటు చేసినప్పుడు, దోషులుగా ఉన్నప్పుడు, పాపులుగా ఉన్నప్పుడు అనేక మార్లు శత్రు రాజ్యాలకు ఆ యొక్క ఇశ్రాయేలు వారిని యూదా వారిని దేవుడు అప్పగించడము, మరలా ఆ యొక్క ప్రవక్తల ద్వారా వారికి మనోనేత్రాలు తెరవబడి ఆ ప్రవక్తల యొక్క మొరలను బట్టి, ఇశ్రాయేలీల మొరలను బట్టి దేవుడు విడిపిస్తూ వారిని వచ్చేవాడు. కాబట్టి యిర్మీయాతో ఏమన్నాడు, నీవు మొరపెట్టు, నేను వారిని విడిపిస్తాను అని దేవుడు చెప్పినాడు. అదేవిధంగా యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయం 14 నుంచి 17 వరకు, యెహోవాకు ఇదే, ఇశ్రాయేలు వంశస్థులను గూర్చి యూదా వంశస్థులను గూర్చి నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదునకు నీతి చిగురును మొలిపించెదను. అతడు భూమి మీద నీతి న్యాయములను అనుసరించి జరిగించును. ఆ దినములలో యూదావారు రక్షింపబడుదురు, యెరూషలేము నివాసులు సురక్షితంగా నివసింతురు. యెహోవా మనకు నీతి అను యెరూషలేమునకు పేరు, యెహోవా మనకు నీతి అని యెరూషలేమునకు పేరు పెట్టబడును. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఇశ్రాయేలు వారి సింహాసనం మీద కూర్చుండు వాడొకడును దావీదునకు ఉండక మానడు. కాబట్టి ఇటువంటి విషయాలన్నీ ఆ యొక్క ఇశ్రాయేలు వారి గురించి, యూదా వారి గురించి అనేక విషయాలు దేవుడు బయలుపరిచాడు. కాబట్టి ఏ విధంగా దేవుడు ఆ యొక్క ఇశ్రాయేలీయులను ఏ విధంగా విడిపిస్తాడో, వారి పాపాన్ని దోషాన్ని ఏ విధంగా క్షమిస్తాడో, వారికి పాప పరిహారము అనుగ్రహిస్తాడో, ఏ విధంగా వారిని విడిపిస్తాడో, ఇవన్నీ కూడా ఆ యొక్క యిర్మీయాకు దేవుడు చెరసాలలో ఉన్నప్పుడు బయలుపరిచినాడు. కాబట్టి దేవునికి మనము మొరపెట్టినప్పుడు మన గ్రహింపునకు రాని వాటిని కూడా దేవుడు మనకు తెలియజేస్తాడు. కీర్తన గ్రంథము 91వ అధ్యాయం 15, 16 వచనంలో, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతని విడిపించి అతని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. కీర్తన 91 15, 16 వచనాలు మనం గమనించినట్లయితే, ఎవరైతే దేవునికి మొరపెడతారో దేవుడు ఏం చేస్తాడంట? మొరపెట్టినప్పుడు దేవుడు ఉత్తరం ఇస్తాడు. దావీదు కూడా అనేక శ్రమల గుండా, శోధనల గుండా, ఇరుకుల గుండా, ఇబ్బందుల గుండా వెళ్తున్నప్పుడు, తన మామ అయిన సౌలు తరుముతున్నప్పుడు, తన కుమారుడైన అబ్షాలోము తరుముతున్నప్పుడు, ఆ విధంగా అతనికి దావీదునకు మరణ పాశములు చుట్టుకొని ఉన్నప్పుడు, మరణపు అంచుల వరకు వెళ్ళినప్పుడు, అయితే దేవుని సన్నిధానంలో దావీదు అనేక మార్లు మొరపెట్టి తప్పింపబడినాడు. ఆ యొక్క మరణపు అంచుల వరకు వెళ్ళినప్పటికి కూడా మరణమునకు దేవుడు అప్పగించలే. అందుకే అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను. దావీదుకు అనేక శ్రమలు వచ్చినప్పటికీ, అనేక శోధనలు వచ్చినప్పటికీ, అనేక ఇబ్బందులు వచ్చినప్పటికీ దేవుడు దావీదును వదిలిపెట్టలేదు. దావీదునకు దేవుడు శ్రమలో ఉన్నాడు. ఎందుకనగా దావీదు దేవునికి మొరపెట్టువాడు కాబట్టి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా ఎటువంటి శ్రమలో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, వ్యాధుల్లో ఉన్నా, బలహీనతల్లో ఉన్నా, అనారోగ్య సమస్యల్లో ఉన్నా, నిందల్లో, అవమానాల్లో, శత్రువుల యొక్క బాధల్లో, సాతాను యొక్క బంధకాల్లో బంధింపబడినప్పుడు కూడా దేవుడు మనకు తోడై ఉంటాడు. మనము దేవునికి మొరపెట్టే వారంగా ఉన్నప్పుడు, శ్రమలో మన బంధువులు మనకు తోడుగా ఉండకపోవచ్చు, స్నేహితులు చేయి వదలవచ్చు. అయితే దేవుడు ఎప్పుడు కూడా ఎవరిని కూడా శ్రమలో కానీ, శోధనలో కానీ, ఇరుకుల్లో కానీ, ఇబ్బందుల్లో కానీ, వ్యాధుల్లో కానీ, అవమానాల్లో కానీ చేయి వదిలే దేవుడు కాదు. ఎందుకనగా మనం దేవునికి మొరపెట్టుచున్నాం కాబట్టి దేవుడు మనకు శ్రమలో తోడై ఉంటాడు. దేవుడు శ్రమలో తోడై ఉండడమే కాకుండా దేవుడు మొరపెట్టు వారిని విడిపిస్తాడంట. ఆ యొక్క శ్రమలో నుండి విడిపిస్తాడు. శ్రమలోనే దేవుడు చేయి వదిలిపెట్టాడు, కానీ శ్రమలో నుండి విడిపిస్తాడు. శ్రమలో నుండి విడిపించడమే కాకుండా దేవునికి మొరపెట్టు వారిని దేవుడు గొప్పగా గొప్ప చేస్తాడంట, ఆశీర్వదిస్తాడు. అంతేకాదు, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను. అదేవిధంగా మనం గమనించినట్లయితే హిజ్కియా రాజుకు మరణకరమైన రోగం వచ్చినప్పుడు అతడు ఏం చేస్తాడంటే దేవునికి మొరపెడతాడు. దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు అతనికి 15 సంవత్సరంలో ఆయుష్నిచ్చి అతన్ని దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరుస్తాడు హిజ్కియా రాజును. అంతేకాదు, దేవునికి మొరపెట్టు వారికి దేవుడు తన యొక్క రక్షణను అనుగ్రహిస్తాడు. ఇది చాలా విలువైనది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి మొరపెట్టినప్పుడు దేవుని ద్వారా మనము అనేక మేళ్ళు పొందుకుంటాం. అదేవిధంగా పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినట్లయితే యబ్బేజు అనే వ్యక్తి దేవుని సన్నిధానంలో మొరపెడతాడు. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 4వ అధ్యాయము 9, 10 వచనాలలో మనం గమనించినట్లయితే యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందినవాడై ఉండెను. యబ్బేజు తన సహోదరులందరికంటే గొప్పవాడైనా అంట. అయితే యబ్బేజునకు తన తల్లి పెట్టిన పేరేదంటే వేదన. ఏ తల్లిదండ్రులైనా తన బిడ్డలకు తన పితరుల పేర్లు కానీ దైవ సంబంధమైన పేర్లు కానీ పెట్టుకుంటారు. అయితే తన తల్లి అతనికి తన కుమారునికి ఏమని పేరు పెట్టిందంట? యబ్బేజు. యబ్బేజు అనగా వేదన, వేదన పుత్రుడు, సారో, దుఃఖము. ఈ విధంగా అతని తల్లి అతనికి పేరు పెట్టింది. అయితే ఆ పేరు పెట్టినప్పటికి కూడా అతడు తన తల్లి పెట్టిన పేరును బట్టి కృంగిపోకుండా, బలహీనుడు కాకుండా, నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోకుండా, అతడు శోధనలో ఉండకుండా అతడు ఏం చేసినా అంటే ఇశ్రాయేలీల దేవుని గూర్చి మొరపెట్టినాడు. దేవుడు ఆశీర్వదించేవాడు, దేవుడు సరిహద్దులను విస్తరింపజేసేవాడు, దేవుడు గొప్ప చేసేవాడు, దేవుడు విడిపించేవాడు అని ఆ యొక్క యబ్బేజు దేవుని గురించి విన్నాడు. కాబట్టి అతడు ఏం చేసినాడంటే దేవుని సన్నిధానంలో దేవుని మొరపెట్టినాడు. ఒకవేళ అతడు యబ్బేజు తన తల్లి పెట్టిన పేరును బట్టి అతడు అలాగే ఉండింటే అతని జీవితము అలాగే ఉండేది. అయితే అతడు నిస్సహాయ స్థితిలోనికి వెళ్ళిపోకుండా, నిరాశ చెందకుండా అతడు ఏం చేసినంటే దేవునిని ఆశ్రయించి దేవుని సన్నిధానంలో మొరపెట్టినాడు. కాబట్టి ఎప్పుడైతే దేవుని సన్నిధానంలో అతడు మొరపెట్టినాడో దేవుడు అతన్ని ఏ విధంగా ఆశీర్వదించినాడంటే యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందినవాడై ఉన్నాడు. అయితే యబ్బేజు యొక్క మొర ఏంటంటే నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించుము, నా సరిహద్దులను విశాలపరచుము, నీ చెయ్యి నాకు తోడుండగా దయచేయుము, కీడు నుండి నన్ను తప్పించుము. కాబట్టి ఇటువంటి మొర దేవుని సన్నిధానంలో యబ్బేజు పెట్టినాడు. కాబట్టి యబ్బేజును దేవుడు ఎంతో ఉన్నతమైన స్థితిలోనికి ఆశీర్వదించినాడు. యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందినవాడాయను. అంతేకాదు, యబ్బేజు పేరు మీద ఒక పట్టణాన్నే దేవుడు అనుగ్రహించినాడు. అటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని యబ్బేజు పొందుకున్నాడు. ఎప్పుడు యబ్బేజు అటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నాడంటే యబ్బేజు దేవునికి మొరపెట్టాడు కాబట్టి. ప్రియమైన దేవుని బిడ్డలారా, whatever may be our situations, మన యొక్క సమస్యలు ఏదేమైనప్పటికీ మనము దేవునికి మొరపెట్టే వారంగా ఉండాలి. కాబట్టి మన యొక్క స్థితిగతులు ఏవైనప్పటికీ, పరిస్థితులు ఏవైనప్పటికీ మనము దేవునికి మొరపెట్టే వారముగా ఉండాలి. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ దేవుడు సమీపముగా ఉన్నాడంట. అంటే దేవునికి మొరపెట్టు వారందరికీ కూడా దేవుడు సమీపముగా ఉన్నాడు. కాబట్టి దేవుడు సమీపముగా ఉన్నప్పుడు మనం ఎటువంటి పరిస్థితులనైనప్పటికీ ఎదుర్కొనే ఆ యొక్క ఆత్మస్థైర్యాన్ని, ధైర్యమును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన సమస్యలు ఏవైనప్పటికైనా, మన పరిస్థితులు ఏవైనప్పటికీ ఉన్నా, మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ మార్గం గుండా వెళుతున్నప్పటికీ అయితే దేవుని సన్నిధానంలో మనం మొరపెట్టాల. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు చెరసాల్లో ఉన్నారా, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారా, అనారోగ్య సమస్యల్లో ఉన్నారా, నిందల్లో ఉన్నారా, అవమానాల్లో ఉన్నారా, శత్రువుల చేత తరమబడుతున్నారా, శత్రువు బాధల చేత కృంగిపోతున్నారా, ఏది ఏమైనప్పటికీ కూడా తనకు నిజంగా మనం మొరపెట్టినప్పుడు, దేవునికి మనము నిజంగా మొరపెట్టినప్పుడు దేవుడు మనకు సమీపంగా ఉన్నాడు. అయితే దేవుడు ఏం చేస్తాడు? శ్రమలన్నిటిలో నుండి విడిపిస్తాడు. మనకు కలిగే శ్రమలన్నిటిలో నుండి విడిపిస్తాడు. ఎటువంటి శ్రమల గుండా మనం వెళ్తున్నప్పటికీ, గాఢాంధకార లోయలలో మనం సంచరిస్తున్నప్పటికీ కూడా దేవుడు మనకు తోడై ఉంటాడు. కాబట్టి ఆ యొక్క పరిస్థితులన్నిటిని కూడా దేవుడు మార్చివేయగల సామర్థ్యము కలిగినవాడు. All things are possible with God. దేవునికి సమస్తము సాధ్యమే. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ద్వారా మనకు సమస్తము సాధ్యమే. కాబట్టి ప్రియమైన